జగన్ ప్రభుత్వంలో పేదల సొంతింటి కల కలగానే మిగిలిపోయిందని Janasena leader choreographer Jani master ఆందోళన వ్యక్తం చేశారు. ఐదేళ్లు ఊరించారే కాని ఒక్కరికైనా ఇల్లు అందించారా అని నిలదీశారు. ఒకే ఒక్క రూపాయికే టిడ్కో ఇళ్లను లబ్ధిదారులకు అప్పగిస్తామన్న వైసీపీ చివరికి పేదలను నట్టేట ముంచిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. టిడ్కో ఇళ్ల కోసం మహాధర్నా చేపట్టిన జానీ మాస్టర్ జనసైనికులతో కలిసి నెల్లూరు సిటీ నుంచి వెంకటేశ్వరపురం జనార్దన్ రెడ్డి కాలనీలో ఉన్న టిడ్కో ఇళ్ల వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. లబ్ధిదారులతో కలిసి ప్రతి గృహ సముదాయాన్ని పరిశీలించారు. పలువురు లబ్ధిదారులు అక్కడ ఎదుర్కొంటున్న సమస్యల్ని జానీ మాస్టర్కి తెలియజేశారు. అనంతరం జానీ మాస్టర్ మీడియాతో మాట్లాడారు. గత ప్రభుత్వంలో నిర్మించిన టిడ్కో ఇళ్లు లబ్ధిదారులకు ఇచ్చి ఉంటే అద్దె ఇంటిలో అవస్థలు పడే బాధలు తప్పేవన్నారు. సరైన నిర్వహణ, పర్యవేక్షణ లేకపోవడంతో అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారాయన్నారు. తమ కోసం కట్టించిన ఇల్లు ఇప్పించాలని లబ్ధిదారులు ఆయనకు మొరపెట్టుకున్నారు. దానికి స్పందించిన ఆయన ఇల్లు ఇచ్చేంత వరకు పోరాటం చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో నలిశెట్టి శ్రీధర్, ప్రవీణ్, చిరంజీవి యువత నాయకులు why Ravikumar, K Krishna Reddy, Gudi Harikumar Reddy, Nagaratnam Yadav, Kukka Prabhakar, Nandini, Gunukula Kishore, జన సైనికులు, బాధితులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
రూపాయికే ఇల్లు అన్నారు, అది మాటలకే పరిమితం అయింది. ఈ ఇల్లు వచ్చేదాకా ఓట్లు అడగమన్నారు, మనుషులే లేకుండా పారిపోయినారు. అదేమనంటే హామీలు ఇచ్చాము, మా మా హామీలు మేము నెరవేర్చుకున్నామన్నారు, ఏమీ ఇవ్వలేదు, పారిపోయినారు. ఈరోజు టిడ్కో హౌసెస్ ఇప్పుడు వెళ్ళి చూద్దాం, దాంట్లో ఎలా ఉన్నారు చూద్దరు. కానీ అసాంఘిక కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. అరే మనిషికి ఒక మనిషికి ఇల్లు అనేది చాలా చాలా కళ. ఆ కళని కళగానే మిగిలిచ్చారు. ఏ ఆ ప్రభుత్వం ఇచ్చారని చెప్పి ఇల్లులు ఇస్తే ఆ ప్రభుత్వానికి పేరు పోతుందనా? ఇచ్చిన ఇల్లులు ఇవ్వాలాయా బాబు? దయచేసి ఇమీడియట్గా ఇల్లులు ఇవ్వాలి. నేను ఇల్లులు మ్యాటర్ తప్ప ఇంకేం మాట్లాడను. ఎందుకనంటే ఒక రెంట్ కట్టుకోవటం ఎంత బాధ నేను పదే పదే సార్లు చెప్తున్నా, బాధ నాకు తెలుసు, నేను అనుభవించి వచ్చాను. ఒక నెల కడుపు కట్టుకుంటే ఒక ఒక నెలలో ఎన్ని కోరికలు చంపుకుంటే రెంట్లు కడతాం అనేది నాకు తెలుసు. సో అలాంటిది శాంక్షన్ చేసిన తర్వాత కూడా ఇల్లు ఇల్లులు ఇవ్వకపోవటం అనేది చాలా దరిద్రం. ఇమీడియట్లీగా ఇల్లు శాంక్షన్ చేయాలా? దీని ఈ విషయంలో జగన్ జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం ఇస్తారా? వాళ్ళ నాయకులు ఇస్తారా? ప్రభుత్వం ఇస్తుందా? ఇమీడియట్లీగా స్పందించాల్సిందిగా కోరుకుంటున్నాను.
లోపల జరిగే ఒక్కొక్క విషయాల్ని మీకు చెప్తే చాలా బాధేస్తుంది. నేను పైకి వెళ్ళి చూసా, వాటర్ వాటర్ అసలు అసలు ఇల్లులు కట్టారు. ఆ ఇచ్చిన వాళ్ళకి పోనీ ఒక ఇరవై శాతం ఏదో మమ అనిపించిన ఇల్లులకి నీళ్ళు లేవు. ఆ నీళ్ళు అసలు ఏంటి? నీళ్ళు లేకపోతే ఎలా బతుకుతారు? ఒక మనిషి మైండ్ మైండ్ నుంచి ఆలోచిస్తే, మనసులో నుంచి ఆలోచిస్తే ఈ పనులు మీరు చేయరు. తొమ్మిది ఏది ఆ పక్కన సరే ఈ ఇల్లులు ఇవ్వలేదు, ఇంకో ఇల్లులు ఇస్తా అన్నావు. తొమ్మిది అంకలారు అన్నావు, ఎంత ఏడిచ్చారా? ఆరు ఆరు అంకణాలు ఇచ్చారు. పోనీ అయ్యైనా బాగున్నాయా? అవి కూడా లేవు. వాటర్ వచ్చిందనుకో, వర్షాలు గట్టిగా పడితే వాటర్ ఫుల్ మునిగిపోతాయి ఇల్లులు. అలాంటిది ఎలా బతకాలనుకుంటున్నారు ప్రజలు? ఇమీడియట్లీగా మీరు ముందుకు రావాలి, శాంక్షన్ చేయాలి. అసహిస్తున్నారు, క్షమించండి, మాట్లాడకూడదు ఒక ఐదు నిమిషాలు. ఎవరైనా మాట్లాడితే ఇవ్వమని చెప్పి మా అనిల్ అని ఉంటాడు, వచ్చి ఉగాదికి ఇస్తాను, సంక్రాంతికి ఇస్తాను, బర్త్డే పార్టీలకి ఇస్తానని చెప్పి పత్తా లేకుండా పోయినాడు ఆ వ్యక్తి. ఆయన ఇంకా పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడుతున్నారు. నేను ఒక మాట చెప్తాను, ఈ రంగులు వేసుకున్నారు చూసారా, రంగులు రాష్ట్రంలో మొత్తం ఎంత పద్నాలుగు లక్షల ఇల్లు. సో ఆ పద్నాలుగు లక్షలకి ఇల్లు రంగులు కొట్టున్నారు చూసారా, ఆ రంగులు కొట్టే డబ్బుల్ని తీసుకుని వచ్చి పేదలకు ఇచ్చుంటే పేద పేదల బతుకులు బాగుండేవి. అవి అవి చేయడం చేత కాదు. రోడ్డంతా ఈ ఈ రాష్ట్రం అంతా సిద్ధం అని చెప్పి పోస్టర్లు వేసుకున్నారు. ఆ పోస్టర్ల డబ్బులు తీసి ఇచ్చినా కూడా అది వేస్ట్ చేయకుండా ఆ డబ్బులతో, ఎవరి డబ్బు అండి అది? పోస్టర్లు వేసుకుంది ఎవరి డబ్బు? ఆ పోస్టర్ డబ్బులు ఇచ్చినా కూడా చాలామంది పేదవాళ్ళ బతుకులు బాగుండేవి తెలుసా. అవి ఆలోచించండి. ఏమనంటే పవన్ కళ్యాణ్ గారిని తిట్టడం తిట్టడం, పవన్ కళ్యాణ్ గారిని మాట్లాడితే ఏదో ఏదో అంటుంటారు చాలామంది. ఆయన ఎవరో పేరున్న నాని, పేరు లేని నాని, ఏం పేరు అయింది? ఆ పేర్లు నాని. ఆ పేర్లు నాని గారు చెప్తున్నా, పవన్ కళ్యాణ్ గారిని జో పవన్ కళ్యాణ్ గారి జోలికి వస్తే మీకు పీర్ల పండగే, గుర్తుపెట్టుకోండి. తెలుసుగా పీర్ల పండుగ ఎలా ఉంటుందో.
మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, పవన్ కళ్యాణ్ జోలికి ఎవడని వస్తే ఖబర్దార్. జానీ మాస్టర్ ఉన్నాడు ఆయన వెనకాల, షేక్ జానీ బాషా ఉన్నాడు. ఏదున్నా రాజకీయంగా కొట్లాడండి, వ్యక్తిగతంగా కొట్లాడటం ఏంటండి మీరు? మాటలు మాకు రావా? మాటలు మేము మాట్లాడలేమా? కానీ మా కళ్యాణ్ గారు చెప్పింది ఏది? ఎవరిని తిట్టొద్దు, ఎవరిని విమర్శించొద్దు, నిజమేముందో అదే మాట్లాడన్నారు. అందుకే మేము కాముగున్నాం. ఈరోజు అదేంటది వైసీపీ భవనం కదండి, అది వైసీపీది కదండి. అది చూడండి ఎలా ఉందో, ఒక స్వర్గంలా కట్టుకుంటున్నారు. ఆ కట్టే డబ్బులు దీనికి వస్తే పేదలు బతుకుతారు కదండి. మీ భవనాల్లో మాత్రం ఎమ్మ కలకల కలకల కలలు ఆడాలి, పేదలు మాత్రం విలవిలలు ఆడాలి. మాట్లాడితే సరే. ఒకటే అండి, మనస్ఫూర్తిగా చెప్తున్నాను, నేను ఎవరిని తిట్టను, తిట్టడానికో పదవులు ఆశించో నేను రాలా. ఓకే, నేను వచ్చింది కేవలం సామాజిక న్యాయం మా కళ్యాణ్ అన్న చేస్తాడు, ఆయన వెనకాల ఉండి ముందుకు నడవడానికి వచ్చాను. ఖచ్చితంగా సామాజిక న్యాయం జరుగుతుంది జనసేన పార్టీ తరపు నుంచి. ఇమీడియట్గా ఇల్లు శాంక్షన్ చేయాలి. ఎవరు స్పందిస్తారో స్పందించండి, మీరు ఏమైనా అడగాలంటే అడగండి. ఖచ్చితంగా బాధ వేస్తుందండి, ఎందుకంటే ఇచ్చిన ఇల్లులు ఇంట్లో ఉంటే ఏడ కూలిపోయి పడిపోతాం అని చెప్పి ఇళ్లలో చేరుకునే చేరలేక పరిస్థితి ఆ ఇల్లులు అయితే. సో ఏమైనా మాట్లాడితే కేసులు, మాట్లాడితే మనుషులు పెట్టి బెదిరీటాలు, మాట్లాడితే మనుషులు పెట్టి కొట్టిటాలు. ఏంటండి ఇది దౌర్జన్యం? మీరు చేసే పనులే కదా చెప్తున్నది. ఒకటి గుర్తుపెట్టుకోండి, జనసేన సైనికులు ఓకే కొట్లాట కొడతారనో ప్రాణాలు తీస్తారనో భయపడే సమస్య లేదు. ఓకే, జనసేన సైనికులు సైనికుడు అంటేనే ప్రాణాన్ని ముందు పెట్టి ముందుకెళ్తారు ఆ సైనికులు మేమంతా. మీకు ఒక మాట చెప్తాను, ఏది ఇక్కడ హిందూ ముస్లిం క్రిస్టియన్ గురించి కాదు, ఒక చిన్న మాట చెప్తాను. నా బ్లడ్లో ఉండేది ముస్లిం రక్తం. మాకు చెప్పేది చిన్నప్పటి నుంచి ఒకటే, ఎప్పటికైనా పోవాలి, ఎప్పటికైనా చావాలి, ఎప్పటికైనా ప్రపంచం వదిలి వెళ్ళాలి, తప్పులు ఎప్పుడు చెయ్యొద్దు, మంచే చేయండి అని చెప్పి మాకు ఎక్కిచ్చారు బాగా. సో చావుకో దేనికో భయపడం మేము.
సో మా మా మనసు మన మనస్ఫూర్తిగా మేము వచ్చేది ఎందుకనంటే పది మంది బాగుండాలని వస్తున్నాం. సో మాతో పాటు ప్రతి ఒక్క చెప్తున్నా కదండి, ఇండియాకి మూడు రంగులు ఎలా ఉన్నాయో అలాగే చక్రం ఎలా ఉందో ఇంకో రంగు, వీళ్ళంతా జనసేన సైడ్ ఉంటారండి. మేమంతా ఒకటే ఒకటే కులం, జనసేన కులం తప్ప ఇంకేం లేదు. సో మేము మా జనసేన తరపు నుంచి, మా కళ్యాణ్ బాబు తరపు నుంచి సామాజిక న్యాయం చేస్తాము, చేస్తున్నాము. ఇమీడియట్గా ఇల్లు శాంక్షన్ చేయాలి, ఇమీడియట్గా కదిలి రావాలి అందరూ.